హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్ఫిబ్రవరి ఒకటి నుంచి వీటి ధరలు భారీగా పెంపుకేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోను కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫిబ్రవరి ఒకటి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న విషయం తెలిసిందే. దీంతో ఆర్థిక అంశాలకు సంబంధించిన ఈ నెలలో కీలక మార్పులు ఉండనున్నాయి. సాధారణంగా ప్రతి నెల ఆర్థిక లావాదేవీలకు సంబంధించి మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉంటాయి. బ్యాంకుల వడ్డీ రేట్లలో మార్పులు మొదలు పథకాల అమలు వరకు కొత్త నెలలో కొన్ని మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. అయితే అన్ని నెలలతో పోలిస్తే ఫిబ్రవరి చాలా ప్రత్యేకం. దీనికి ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడమే. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఒకటి నుండి అమలు చేయబడే మార్పులేంటి ఇక్కడ మనం తెలుసుకుందాం. ఎల్పీజీ ధరల్లో మార్పులు చేయబోతుంది ప్రభుత్వం. దేశవ్యాప్తంగా ఎల్పీజీ ధరలు ప్రతి నెల మొదటి తేదీన మారుతుంటాయి. చమురు మార్కెటింగ్ కంపెనీలు సవరించిన ధరలను విడుదల చేశాయి. అయితే ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ రోజున ఎల్పీజీ ధరలు అప్డేట్ ఉండడంతో ధర పెరుగుతుందా లేదా తగ్గుతుందా అనే ఆసక్తి సామాన్యుల్లో నెలకొంది. కాగా జనవరిలోని పంతొమ్మిది కిలోల వాణిజ్య సిలిండర్ ధర తగ్గించిన సంగతి తెలిసిందే. యూపీఐ లావాదేవీలకు సంబంధించిన కొత్త నియమాలు. ఫిబ్రవరి ఒకటి నుంచి యూపీఐ చెల్లింపుల విషయంలో కీలక మార్పులు రానున్నాయి. ప్రత్యేక అక్షరాలను కలిగిన యూపీఐ ఐడీల ద్వారా చేసే లావాదేవీలను National Payments Corporation of India block చేయాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి సర్క్యులర్ కూడా జారీ చేసింది. ఈ కొత్త నిబంధనల ప్రకారం ప్రత్యేక అక్షరాలను కలిగి ఉన్న యూపీఐ లావాదేవీ ఐడీలు ఆమోదించబడవు. ఇప్పుడు ఆల్ఫా న్యూమరిక్ లావాదేవీ ఐడీలు మాత్రమే చెల్లుబాటు అవుతాయి. బ్యాంకింగ్ నిబంధనలలో మార్పులు. కోటక్ మహీంద్రా బ్యాంకు వినియోగదారులకు కీలక అప్డేట్ అందించింది. ఫిబ్రవరి ఒకటి నుంచి తమ బ్యాంకు కొన్ని సేవలు, ఛార్జీలలో మార్పులు చేస్తున్నట్లు ప్రకటించింది. వీటిలో ప్రధాన మార్పులు ఏటీఎం లావాదేవీల ఉచిత పరిమితిని తగ్గించడం, ఇతర బ్యాంకింగ్ సేవలపై ఛార్జీలను పెంచడం వంటివి ఉన్నాయి. ఈ మార్పులు బ్యాంకు కస్టమర్లను ప్రభావితం చేయనున్నాయి. పెరగనున్న మారుతి సుజుకి కార్ల ధరలు. దేశీయ దిగ్గజ కార్ల తయారీ కంపెనీ మారుతి సుజుకి ఈ ఏడాది మరోసారి కార్ల ధరలను పెంచింది. ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ పెంపు అమల్లోకి రానుంది. కారు మోడల్ ఆధారంగా ముప్పై రెండు వేల ఐదు వందల వరకు ధరలు పెంచుతున్నట్లు సంస్థ ప్రకటించింది. పెరుగుతున్న ఖర్చుల దృష్ట్యా ఈ ధరలను పెంచుతున్నట్లు తెలిపింది. ఏటీఎఫ్ ధర మార్పులు. ఫిబ్రవరి ఒకటి నుండి ఎయిర్ టర్బైన్ ఇంధనం ధరల్లో మార్పులు ఉండవచ్చు. చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల ఒకటవ తేదీన ఏటీఎఫ్ ధరలను సవరిస్తాయి. ఈసారి ధరలు పెరిగితే అది విమాన ప్రయాణికులపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది.